నీవు దేవునికి భయపడుచున్నావని ఇందువలన నాకు తెలియబడుచున్నదని అబ్రాహామును గూర్చి దేవుడు పలుకుతున్నటువంటి సాక్ష్యమును ఇక్కడ మనం చూస్తున్నాం. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండులో మనం చూసినట్లయితే, నీవు దేవునికి భయపడువాడవని ఈ విధముగా ఇందువలన నాకు కనబడుచున్నదని అబ్రాహామును గూర్చి గొప్ప సాక్ష్యమును మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రభును ఆరాధించే విషయములో, ప్రభును ఘనపరిచే విషయములో, ప్రభు మాట వినే విషయములో మరి అబ్రహాము ఎలా ఉన్నాడో ఇక్కడ మనం చూస్తున్నాం. ఆరాధన, ఆరాధన, ప్రార్థన. మనము ప్రభు దగ్గర అడుక్కునేది ప్రార్థన. ఆరాధన ప్రియా ప్రభుకు మనం సమర్పణ చేసేది ఆరాధన. అలాగైతే మరి అబ్రాహాము ప్రభును ఎంతో చక్కగా ఆరాధించినట్లుగా మనం చూస్తుంటున్నాం. మొదటి వచనంలో చూస్తున్నాం, ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో అబ్రహామా అబ్రహామని పిలువగా ఆ చిత్తం ప్రభువా చెప్పుము అన్నాడు. అంటే దేవునికి అందుబాటులో ఉండే అబ్రహామును అక్కడ మనం చూస్తున్నాం. అప్పుడు ప్రభు అన్నాడు, ఇదిగో నీవు ప్రేమించుచున్న నీ కుమారుడైన ఇస్సాకును అదిగో తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నీతో చెప్పబో పర్వతంలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని ప్రియా ప్రభు చెప్పాను. చెప్పినప్పుడు దేవుని మాటకు విధేయత చూపినటువంటి అబ్రాహాము మరి తాను తన కుమారుని తీసుకొని వెళ్తున్న విధానాన్ని ఇక్కడ మనం చూస్తున్న మూడవ వచనంలో, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిద గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వచ్చెను. దేవుడు చెప్పిన చోటుకు వచ్చిన అబ్రహామును ఇక్కడ మనం చూస్తున్నాం.
ఐదవ వచనం, తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొరొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పెను. కనుక అబ్రహాములో ఇక్కడ చూసినట్లయితే ఒకటి దేవునికి అందుబాటులో ఉన్న అబ్రహామును మనం చూస్తున్నాం. దేవుని మాట వినిన అబ్రహామును మనం చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే అదిగో విశ్వాసం కలిగిన అబ్రహాముని ఇక్కడ మనం చూస్తున్నాం. నేనును నా కుమారుడును దేవునికి మొరొక్కి మరలా మీ యొద్దకు వత్తుమని తన పనివారితో చెప్పిన విధానాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. అలాగనే మరి ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనును. ఏడవ వచనంలో అడుగుతున్నాడు, నైనా నిప్పు ఉన్నవి, కట్టెలు ఉన్నవి, దహన బలికి గొర్రెపిల్ల ఏది అని కుమారుడైన ఇస్సాకు అబ్రాహామును అడుగుతున్నప్పుడు అబ్రాహాం పలుకుతున్న మరొక విశ్వాస విషయం, దహన బలికి దేవుడే గొర్రెపిల్లను చూచుకొనును అని పలికిన విధానాన్ని ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం అక్కడ చూస్తుంటున్నాం. అప్పుడు బలిపీఠము కట్టి తొమ్మిదో వచనంలో ఆ అలాగున వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రాహాం అక్కడ బలిపీఠము కట్టి కట్టెలను చక్కగా పేర్చి, బలిపీఠము కట్టి, బలిపీఠము ప్రార్థనకు సాదృశ్యంగా ఉంటుంది. కట్టెలు చక్కగా పేర్చి అనగా, చక్కగా అనగా క్రమము క్రమము అక్కడ కనబడుతుంది. అబ్రహాములో ఒక క్రమము కనబడుతున్న విధానాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. బలిపీఠమును కట్టి, కట్టెలు చక్కగా పేర్చి బలిపీఠమును కట్టి ఆ బలిపీఠం మీద ఇస్సాకును బంధించి పెట్టి అదిగో కత్తి తీసి వధిస్తామనే సమయానికి అదిగో పరలోకము నుంచి దూత మరి పలుకుతున్న విధానాన్ని మనం చూస్తున్నాం. పదకొండవ వచనంలో యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనేమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు ఇయ్య వెను తీయలేదు గనక ఇందువలన నీవు దేవునికి భయపడుచున్నవని నాకు అర్థమైందని అబ్రాహామును గురించి చక్కటి సాక్ష్యమును పలికిన ప్రభును ఇక్కడ మనం చూస్తున్నాం. అప్పుడన్నాడు, ఇదిగో నీ కుమారునికి బదులుగా ఆ పొదలో పొట్టేలుంది, ఆ పొట్టేలును నీ కుమారునికి బదులుగా ఆ అర్పించుమని చెప్పిన విధానాన్ని అక్కడ మరి మనం చూస్తుంటున్నాం. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఇస్సాకు బదులుగా పొట్టేలు వధింపబడింది. నీ కొరకు, నా కొరకు, నీ నా పాపము కొరకు అదిగో పరమ ఇస్సాకైన క్రీస్తు ప్రభు మన కొరకు బలి కావాల్సి వచ్చింది. లేఖనముల ప్రకారం ఆయన మన కొరకు మృతి పొందాడు. లేఖనముల ప్రకారం ఆయన తిరిగి లేపబడ్డాడని మొదటి కొరింథీయులు పదిహేను మూడు నాలుగు వచనాల్లో ఆ మాటలు మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, నిజంగా నువ్వు ప్రభుకు భయపడితే ప్రభు మాట వింటావు. నిజంగా నువ్వు ప్రభుకు భయపడితే విశ్వాసం కలిగి ఉంటావు. నిజంగా నువ్వు ప్రభుకు భయపడితే ఆయన చెప్పినట్లు చేస్తావు. నిజంగా నువ్వు ప్రభుకు భయపడితే ప్రభుకు ఇచ్చే విషయంలో వెనుకకు రావు. కాబట్టి అదిగో ప్రభుకు భయపడదాం, ప్రభుకు మనమిచ్చేది నమ్మకంగా ఇద్దాం, ప్రభును మహిమ పరద్దాం. అనంతరం ప్రభు మరలా మనకు మెండైన దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తాడు. అబ్రహాముకు బయటకెచ్చి చూడుము, ఇదిగో ఆకాశ నక్షత్రం వలె నీ సంతానమగునన్నాడు. ఆ రీతిగా ఆశీర్వదించాడు. దేవుడు నిన్ను నన్ను కూడా ఆ ప్రభును ఆరాధన చేయటం ద్వారా, ఆయనను పూజించడం ద్వారా తప్పక ప్రభు మనలా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నీతిమంతును జ్ఞాపకం చేసుకుంట ద్వారా మనకు ఆశీర్వాదం. కాబట్టి ప్రభును ఏదైనా జ్ఞాపకం చేసుకుందాం, ఆత్మ సత్యములతో ప్రభును స్తుతిద్దాం, ఘనపరద్దాం, ప్రభుచ్చే దీవెనలు పొందుకుందాం. God bless you.